బంగ్లాదేశ్లో నెలకొన్న అనిశ్చితి కారణంగా ఆ దేశంలో ఉంటున్న భారతీయుల భద్రత పట్ల ఆందోళన వ్యక్తమవుతున్న వేళ విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ మంగళవారం మధ్యాహ్నం పార్లమెంట్లో మాట్లాడారు. అక్కడ ఉంటున్న సుమారు 19,000 మందితో టచ్లోనే ఉన్నట్టు తెలిపారు. బంగ్లాదేశ్లో రిజర్వేషన్ల కోటాకు వ్యతిరేకంగా చెలరేగిన హింసాకాండలో ఇప్పటివరకు దాదాపు 400 మంది ప్రాణాలు కోల్పోయారు. నిరసనకారులు ప్రధాని షేక్ హసీనా రాజీనామాకు పట్టుబట్టడంతో ఆమె తన పదవికి రిజైన్ చేశారు. ఇక ఢాకా సహా ఇతర ప్రాంతాల్లో ఉండే భారతీయులకు భద్రత కల్పించాలని భారతదేశం ఆశిస్తున్నట్టు జయశంకర్ అన్నారు. బంగ్లాదేశ్లో పరిస్థితి ఇంకా అభివృద్ధి చెందుతోంది. ఎంబసీ ద్వారా మేము బంగ్లాదేశ్లోని భారతీయ సమాజంతో నిరంతరం టచ్లో ఉన్నాము. అక్కడ సుమారు 19,000 మంది భారతీయ పౌరులు ఉన్నారు. వీరిలో సుమారు 9,000 మంది వరకు విద్యార్థులు ఉన్నారు. ఎక్కువ మంది విద్యార్థులు జూలైలో తిరిగి వచ్చేశారు. గత 24 గంటల్లో మేము ఢాకాలోని అధికారులతో కూడా క్రమం తప్పకుండా టచ్లోనే ఉంటున్నామని విదేశాంగ మంత్రి చెప్పారు. ఇక ఆ దేశంలోని మైనారిటీల రక్షణపై బంగ్లాదేశ్ జనాభాలో 90%కు పైగా ముస్లింలు ఉన్నారు. విదేశాంగ మంత్రి మాట్లాడుతూ మేము మైనారిటీలకు సంబంధించి పరిస్థితిని పర్యవేక్షిస్తున్నాం. వారి రక్షణ శ్రేయస్సు కోసం పలు కార్యక్రమాలు ఉన్నాయన్నారు. కాగా భారతదేశ ఈశాన్య రాష్ట్రాలు బంగ్లాదేశ్తో 4000 కిలోమీటర్ల సరిహద్దును పంచుకుంటున్న విషయం తెలిసిందే. ఆ దేశంలో ఆందోళన కారణంగా చొరబాట్లు ఉండొచ్చనే అనుమానంతో మేఘాలయలో 12 గంటల రాత్రి కర్ఫ్యూ విధించడం జరిగింది. అలాగే సరిహద్దు భద్రతా దళాలను హై అలర్ట్లో ఉంచారు.